జై భీమ్, జై పూలే. మరి తెలంగాణ ప్రభుత్వంలో మరి గురుకుల హాస్టల్లో చూసుకున్నట్లయితే మరి హాస్టల్లో చదువుతున్నటువంటి పిల్లల ప్రాణాలకు మరి కనీస నమ్మకం కూడా లేనటువంటి పరిస్థితి. హాస్టల్లో చూసుకున్నట్లయితే మరి యొక్క మృత్యువుకు దారులు ఉన్నటువంటి పరిస్థితిలో మృత్యువుకు దారుల ఈ హాస్టళ్ళు మరి గురుకుల సంక్షేమ హాస్టల్ అన్నట్టుగా మారినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో కూడా ఇదే పరిస్థితి నెలకొన్నది, మరి ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి నెలకొనడం చాలా దారుణం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రజాపాలన అంటే ఇదేనా? హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు చనిపోవడమేనా మీ ప్రజాపాలన అంటే? ఇలా మరి యొక్క విద్యాశాఖ మంత్రి లేరు, సాంఘిక గురుకుల సంక్షేమ శాఖ మంత్రి కూడా లేరు. 100 రోజులు పరిపాలన దాటినా కూడా మరి ఒక మంత్రులను ఏర్పాటు చేయకపోవడం దాని ఉద్దేశం ఏంటి? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేయాలి. నిన్న మరి 6వ తరగతి విద్యార్థి భువనగిరిలో 6వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి, మరి ఆయన 12 సంవత్సరాల విద్యార్థి కలుషిత ఆహారం తిని మరి రెయిన్బో హాస్పిటల్లో చనిపోయినటువంటి పరిస్థితి. గత 4 రోజుల్లో మృత్యువుతోని పోరాటం చేసి మరి ఆయన చనిపోవడం జరిగింది. ఆ యొక్క ప్రశాంత్ చనిపోయినటువంటి విద్యార్థి చనిపోయినటువంటి ప్రశాంత్ మృత్యు కారణం ముమ్మాటికి ప్రభుత్వమే. అది ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆ హాస్టల్లో గతం మొన్న జనగామ జిల్లా పెంబర్తిలో కూడా మహిళా గురుకుల పాఠశాలలో మరి విద్యార్థులు కలుషిత ఆహారం తిని తీవ్ర అవస్థకు గురి అయ్యడం జరిగింది. అదే భువనగిరిలో ఇద్దరు విద్యార్థినులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి వరుస సంఘటనలు హాస్టళ్లలో జరుగుతుంటే మరి గురుకులాల్లో పిల్లల్ని చదివిస్తున్న తల్లిదండ్రులకు మరి చదివించాలా వద్దా అనేది ఎంత ఇబ్బందులు ఉంటుందో ఆలోచన చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రజాపాలన అంటే ఇదేనా? ఈ హాస్టళ్లను మీరు ఎందుకు సరిగా పట్టించుకోవడం లేదు? గురుకులాలలో పేద విద్యార్థులు చదువుకుంటారు. మరి చనిపోయినటువంటి ప్రశాంత్ భువనగిరి మరి పోచంపల్లి మండలానికి సంబంధించిన మరి విద్యార్థి, ఆ యొక్క నిరుపేద దళిత కుటుంబం వాళ్ళు మరి చదువుకోవడానికి హాస్టళ్లలో జాయిన్ చేపిస్తే ఇలా తన యొక్క కుమారులను ఒక విద్యార్థిని మరి కోల్పోయినటువంటి పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటే మరి హాస్టళ్లలో విద్యార్థులకు సరైన కలుసు ఆఖరికి తిండి కూడా పెట్టినటువంటి పరిస్థితి, సరి అయిన నాణ్యమైన తిండి లేక విద్యార్థులు చనిపోతున్నారు. ఇదా మన యొక్క హాస్టల్ యొక్క పరిస్థితి ఇట్లనే ఉంటుందా? ఈ హాస్టళ్లలో మీ యొక్క వర్గాలకు చెందిన మరి మంత్రుల పిల్లలు, అధికారుల పిల్లలు ఎవరు ఉంటలేరనా మీ యొక్క నిర్లక్ష్యం ఎందుకు? ఈ హాస్టల్ మా పేద విద్యార్థులు చదువుకునేటువంటి హాస్టళ్లనే మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తారు? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రజాపాలన అంటే మరి గురుకుల హాస్టల్లో విద్యార్థులు చనిపోవడమేనా? మరి ప్రజల పేరు యొక్క విద్యార్థి తల్లిదండ్రులకు ఇంకెట్లా నమ్మకం వస్తుంది? గత ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా మరి విద్యార్థులు చనిపోతే ఈ ప్రభుత్వంలో కూడా మళ్ళీ అదే విధంగా కొనసాగడం జరుగుతుంది. అదే మరి విద్యార్థులు చనిపోతున్నారు, తినే తిండి కూడా మీరు సరిగా పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి యొక్క హాస్టల్లో తిని గత గురువారం రోజు మరి అక్కడ హాస్టల్లో 17 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సరిగా పట్టించుకున్న పరిస్థితి వల్ల ఇలా చివరికి మరి ప్రశాంత్ అనే విద్యార్థి చనిపోవడం జరిగింది. ఈ యొక్క హాస్టల్లో మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తారు? మరి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి, సాంఘిక గురుకుల సంక్షేమ శాఖ మంత్రిని కూడా మరి ఏర్పాటు చేయాలి. ఈ యొక్క విద్యార్థి మరణానికి కారణం ముమ్మాటికి మీ ప్రభుత్వమే. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన హత్య కాబట్టి, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన ఒక మరణం కాబట్టి బాధ్యత మీరే వహించాలి. మరి వారి యొక్క కుటుంబానికి కూడా మరి అండగా ఉండాలి. ఒక ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మరి దళిత బిడ్డ ఒక ఉప ముఖ్యమంత్రి, మరి జరిగిన సంఘటన ఒక దళిత కుటుంబానికి జరిగింది. మరి ఆయన అది ఎందుకు ఇంకా స్పందించలేరు? ప్రభుత్వం ఇంకా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కేవలం తూతూ మంత్రంగా మాత్రమే అక్కడ చచ్చిపోవడం జరిగింది తప్ప అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎట్టి పరిస్థితులు కూడా పూర్తిగా పట్టించుకున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటే ఇటువంటి దూరమైన స్థితిలో ఉన్నది. మరి రాబోయే రోజులలో మరి ఇటువంటి పరిస్థితి నెలకొంటే మరి మీ యొక్క ప్రభుత్వాల పరిస్థితి ఏమవుతుందని ఆలోచన చేసుకోవాలని తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్, జై పూలే, జై భారత్.